ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీ ఓడిపోయి ప్రభుత్వం పోయిందనే దాన్ని ఇప్పటి వరకు గుర్తించినట్టుగానే లేదు. నిన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మీటింగ్ పెట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఉన్నారని చెప్తున్నారు. ఎన్నికలకు ముందు చెప్పిన మాటలే ఎన్నికలు అయిపోయి ప్రభుత్వం మారిన తర్వాత కూడా చెప్పినట్టుగా నేను భావిస్తున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం రావటం, రాష్ట్రంలో స్వేచ్ఛ స్వతంత్రాలతో ప్రజాస్వామ్య పరిపాలన నడుస్తున్న సంగతి ప్రజలందరూ గమనించారు. మేధావులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు, ఒక్క బీఆర్ఎస్ పార్టీ తప్ప కేసీఆర్, కేటీఆర్ మన వారి నాయకులు తప్ప తక్కిన వాళ్ళందరూ గుర్తించారు. కానీ వాళ్ళు అసలు ఈ ప్రభుత్వాన్నే గుర్తించడం లేదు, గుర్తించను అని చెప్పినట్టుగా ఉంది. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మారుతున్నారని చెప్తున్నారు కదా, వ్యతిరేకంగా మారటానికి ఒక్క కారణం చెప్పమనండి. ఒక్క కారణం, ప్రభుత్వం రాగానే నలభై ఎనిమిది గంటల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఉచిత బచ్చ బస్ సర్వీసు ఏర్పాటు చేశారు. దాదాపు పద్దెనిమిదిన్నర కోట్ల మంది మహిళలు బస్సులో ప్రయాణం ఉచితంగా ప్రయాణం చేసినట్టుగా ఉంది. కొన్ని వేల మందికి పది లక్షల రూపాయల చొప్పున కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం తీసుకున్నారు పేద ప్రజలందరూ. అది కాకుండా నిన్న మొన్న ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తారనే కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అది కాకుండా రెండు వందల యూనిట్స్కి కరెంట్ ఫ్రీగా రెండు వందల యూనిట్స్ పేద ప్రజలకు ఇస్తారనేది కూడా అమలు చేస్తున్నారు. ఇవి కాకుండా ఉద్యోగాలు ఉద్యోగాలు ఇస్తారని చెప్పటం, బీఆర్ఎస్ ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఇవ్వటం, ఎక్కడో పేపర్ లీక్ అయితే దాన్ని మళ్ళీ రద్దు చేయటం, ఎగ్జామ్ పెట్టడానికి లీకు చేయటానికి రద్దు చేయటానికే మీరు పది సంవత్సరాల టైం తీసుకున్నారు. ఇప్పుడు వచ్చిన తర్వాత దాదాపు ఇరవై ఐదు ముప్పై ఐదు వేల మంది ఉద్యోగాలు నర్సులు కానీ, కానిస్టేబుల్ కానీ, ఇవాళ లెక్చరర్స్ కానీ ఇవన్నీ ఇస్తున్నారు. ఇంకా ఇవ్వటానికి కావాల్సిన ఏర్పాట్లను చేస్తున్నారు.
You youth అంతా మా ప్రభుత్వం వచ్చింది, మా కోసం ఆలోచించి ఉద్యోగాలు ఇస్తున్నారనే ఆలోచనలో ఉన్నారు. మహిళలందరూ మా ప్రభుత్వం వచ్చింది, మాకు ఫ్రీ బస్ సర్వీస్ని ఇస్తున్నారని మా మహిళలు అనుకుంటున్నారు. పేద ప్రజలు అనుకుంటున్నారు మాకు రెండు వందల యూనిట్స్ కరెంటు ఉచితంగా ఇస్తారంటున్నారు, మా ప్రభుత్వం వచ్చిందని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అనుకుంటున్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఇది ప్రజల ప్రభుత్వం, ముఖ్యంగా పేద ప్రజల ప్రభుత్వం. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు ఇస్తుంటే మహిళలందరూ కూడా కుటుంబాల్లో ఎంత డబ్బు సేవ్ అవుతుందో వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అంతేకాకుండా నిన్న మొన్న సీఎం గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, పదకొండో తారీఖు నుంచి ఇందిరమ్మ ఇండ్లు కూడా మొదలు పెడతామన్నారు. ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు, ఇళ్ల స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తారన్నారు. ఒకవేళ ఇళ్ల స్థలం లేకుండా ఉన్న పేదవాళ్ళకి ఇళ్ల స్థలం కూడా ఇచ్చి ఐదు లక్షలు ఇస్తారన్నారు. ఇవన్నీ ఇస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము చెప్పటం లేదు, ప్రజల ప్రభుత్వం అనుకుంటున్నారు. అన్ని వర్గాలు అందరూ కూడా సంతోషంగా ఉన్నారని ప్రజలు వ్యక్తపరుస్తున్నారు. కాకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా ఒక అనౌన్స్మెంట్ చేయటం, పాలాభిషేకాలు చేయటం కాంగ్రెస్ ప్రభుత్వంలో లేకపోవచ్చు. ప్రజల హృదయాల్లో నిండిపోతుంది కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ప్రజల ముఖ్యమంత్రిగా, ప్రజల సేవకుడుగా ప్రజల ముందు నిలబడ్డాడు. పెత్తనం చేసే ముఖ్యమంత్రిలాగా కాకుండా ప్రజలకు సేవ చేసే ప్రధాన సేవకుడుగా తెలంగాణ రాష్ట్రంలో నిలబడటమే కాకుండా భారతదేశం మొత్తంలోనే అత్యంత ప్రభావితం చేయగలిగిన నాయకుల్లో వంద మందిలో రేవంత్ రెడ్డి గారు ముప్పై ఆరవ సంఖ్యలో నిలబడి ఉన్నాడు. త్వరలోనే ఆ సంఖ్య ఇంకా ముందుకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. మాటలు చెప్పటంలోనూ లేకపోతే గారడి పనులు చేయటంలోనూ రేవంత్ రెడ్డి గారు బలమైన ముఖ్యమంత్రిగా రాలేదు. ఆయన చేసిన పనుల వల్లనే ఒక బలమైన ప్రభావవంతమైన వ్యక్తిగా ఇవాళ రాష్ట్రం మొత్తంలో వచ్చింది. నిన్న మొన్న కేరళలో ఒక మీటింగ్ జరిగింది. కాంగ్రెస్ పార్టీ అత్యంత చైతన్యవంతమైన ప్రజలు, నాయకులు కేరళలో ఉంటారు. ఆ కేరళలో జరిగినటువంటి ఒక పెద్ద ర్యాలీకి ముఖ్య అతిథిగా రేవంత్ రెడ్డిని ఏఐసిసి సెలెక్ట్ చేసి అక్కడ పంపించిందంటే ఇవాళ రాష్ట్రంలోనే కాకుండా కేంద్రంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఒక అత్యంత ప్రముఖ నాయకుడిగా పెరుగుతున్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత వస్తుంది, మా పార్టీ మీదనే మళ్ళీ ప్రేమ వస్తుంది అని మాజీ ముఖ్యమంత్రి గారు వారికి సంబంధించిన నాయకులను కూర్చోబెట్టి మాట్లాడుతుంటే వాస్తవం ఏంటో వారికి ఒక్కరికి తెలియజేయాలని, ప్రజలందరికీ వాస్తవం తెలిసింది, వారికి వారి పార్టీ వాళ్ళకే తెలియలేదు. పరిస్థితి ఎలా ఉందంటే నిన్న మొన్ననే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న సిట్టింగ్ ఎంపీ రాములు గారు రిజైన్ చేసి బీజేపీ పార్టీలో చేరారు. ఇంకొక ఆయన పాటిల్ గారు, ఆయన సిట్టింగ్ ఎంపీ, ఆయన రిజైన్ చేసి బీజేపీ పార్టీలో చేరారు. నిన్న మొన్న పార్టీలో వరంగల్ నుంచి ఒక ఆయన టీఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయినటువంటి ఒక ఎమ్మెల్యే ఆయన రిజైన్ చేసి రేపో ఎల్లుండో బీఆర్ఎస్ పార్టీలో చేస్తారంటున్నారు. అంతేకాకుండా మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నారంటే వాళ్ళ రాష్ట్రంలో మీకు అభ్యర్థులు ఎవరిని నిలబెడదామన్నా కూడా మేము పోటీ చేయమని చెప్తున్నారు. చాలామంది పేర్లు వచ్చినాయి, చేవెళ్ళ ఎంపీ దగ్గర నుంచి ఇంకా వేరే ఎంపీలందరూ కూడా పోటీ చేయమంటే మేము పోటీ చేయమని చెప్తున్నాం. ఓడిపోతాం అనేది ముందే తెలిసిపోయింది. కాంగ్ బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాదనేటటువంటి పరిస్థితుల్లోనే ఇవాళ బీఎస్పీ పార్టీతో అలయన్స్ కోసం చర్చలు చేస్తున్నారు. బీఎస్పీ పార్టీ కూడా వాళ్లతో పోటీ కలిసి పోటీ చేయడానికి ముందుకు రావటం లేదు. చర్చలు జరుగుతున్నాయని పేపర్లో వస్తున్నాయి. అంటే మీ పరిస్థితి ఎలా ఉందంటే ఏదో రకంగా ఒక్క సీట్ అయినా గెలవటానికి ప్రయత్నం చేయాలనేటటువంటి ప్రయత్నమే తప్ప కాంగ్రెస్ పార్టీకి మీరు పోటీయే కాదు. ఇంకా బీజేపీకి వస్తే బీజేపీకి రాష్ట్రంలో ఓ ఈయన మా బీజేపీ అభ్యర్థి అని చెప్పుకునేటటువంటి నాయకుడు ఇంతవరకు ఉన్నటువంటి పాత ఎమ్మెల్యేలు ఆ బీజేపీ ప్రెసిడెంట్గా చేసిన ఆయన ఒక్కడు, ఆ నిజామాబాద్లో పోటీ చేసినటువంటి ఇద్దరు, వాళ్ళిద్దరు తప్ప అసలు వీళ్ళకి వీళ్ళు బీజేపీ నాయకులు, వీళ్ళకి మేము సీట్లు ఇస్తున్నామని చెప్పుకోవటానికే లేదు. రోజు ఎవ్రీడే ప్రతిరోజు ఎవరైనా వేరే పార్టీ నుంచి వస్తారేమో వాళ్ళకి టికెట్లు ఇద్దామనేటటువంటి ఆలోచనలోనే వాళ్ళ బీజేపీ పార్టీ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే దొందు దొందే అని మనకు ఒక సామెత ఉంది. రెండు ఒకటే. పది సంవత్సరాలు వాళ్ళు ఒక డిక్టటోరియల్ పరిపాలనని కేంద్రంలో నడిపించారు బీజేపీ, రాష్ట్రంలో బీఆర్ఎస్ నడిపించింది. ఈ రాష్ట్రంలో నడిపించిన బీఆర్ఎస్కి నిన్న మొన్న ఎలక్షన్లు జరిగినాయి కాబట్టి ప్రజలు గద్దె దింపారు. రేపు ఇరవై నాలుగులో జరిగేటటువంటి ఎన్నికల్లో నూటికి నూరు పాళ్ళు భారతదేశంలో ఈ బీజేపీ డిక్టటోరియల్ అణిచివేసే అప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని గద్దె దించడానికి భారతదేశంలో తెలంగాణలో ప్రజలు ఏ రకంగా చేశారో అదే రకంగా చేయబోతున్నారు. మేము గెలిచిన తర్వాత లేకపోతే మేనిఫెస్టోలో ఏదైనా చేస్తామని చెప్తారు. కానీ ప్రధానమంత్రి గారు ప్రజల ముందు ఒక మేమే గెలుస్తున్నాం అనేటటువంటి మాట చెప్పటానికి గెలిచిన వంద రోజుల్లో మా ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడారని చెప్తున్నారు. ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో ఇటువంటివి జరిగినాయే? మీరు ఇప్పటి వరకు ఏం చేశారు? మీరు ఇప్పటి వరకు జరిగిన దాని మీద ఒక సమీక్ష సమాధానం చెప్పాలి. రెండు కోట్ల సంవత్సరానికి ఉద్యోగాలు ఇస్తానని ఇవ్వలేదు. పదిహేను లక్షల పేదవాళ్ళ అకౌంట్లో వేస్తానని వేయలేదు. నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తానని తగ్గించలేదు. అంతేకాకుండా పెట్రోల్ డీజిల్ ధరలు భయంకరంగా పెంచేశారు. ఇవి కాకుండా కార్పొరేట్ సంస్థలన్నింటినీ మన పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఆరు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన వాటన్నిటినీ కూడా ప్రైవేటైజ్ చేస్తారని అఫీషియల్గా మీరు ప్రకటించారు. పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ప్రైవేటైజ్ చేస్తే దాంట్లో రిజర్వేషన్ ఉండవు. భారతదేశంలో రాజ్యాంగం కల్పించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి ఇచ్చిన రిజర్వేషన్లు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్కి ఇచ్చిన రిజర్వేషన్లు ఉండకుండా చేయాలని ఒక ప్రణాళికాబద్ధంగా బిఎస్ బీజేపీ పార్టీ చేస్తుంది. ప్రభుత్వం అనేది ప్రజల సంక్షేమం అభివృద్ధి మీద ప్రణాళికలు చేసి పనిచేయాలి తప్ప ప్రభుత్వం అనేది ఒక రిలీజియన్ మీద పరిపాలన నడపకూడదు. ఈ మధ్య ఉత్తరప్రదేశ్లో రామాలయాన్ని కట్టామని చెప్పారు. రామాలయాన్ని కట్టడం అనేది నిరంతరం కొనసాగే ఒక ప్రక్రియ భారతదేశంలో. ప్రతి ఊళ్ళో రామాలయం కడతారు, ప్రతి మండలంలో కడతారు, ప్రతి జిల్లాలో కడతారు, ప్రతి రాష్ట్రంలో కడతారు. భారతదేశం మొత్తం రామాలయాల నిలయం. రామాలయాల ఆలోచన విధానం అంతా మన రామాయణంలోనే వాల్మీకి ఎప్పుడో రాశాడు. అది అనేక భాషల్లోకి మారింది. రాముడు అనేవాడు ఒక ఆదర్శ పురుషుడు. దేవుడుతో పాటు ఆయన ఆదర్శవంతమైన పురుషులాగా ఒక కుటుంబ వ్యవస్థ భారతదేశ సంస్కృతిలో ఏ రకంగా ఉండాలో రాముడి ద్వారా నేర్చుకుంటారు ప్రజలు.
రామ కళ్యాణం చేసుకొని ప్రజలందరూ పెళ్లిళ్ళు చేసుకోవడానికి రిజిస్ట్రేషన్ లేకుండా తాలిబొట్టు కట్టి దాని ద్వారా వివాహ వ్యవస్థకి విలువ ఇచ్చేటటువంటి వ్యవస్థ మన భారతదేశంలోనే ఉంది. తల్లిదండ్రులు గౌరవించేది రాముడి ద్వారానే నేర్చుకుంటాం, భార్యను గౌరవించేది రాముడి ద్వారానే నేర్చుకుంటాం, అన్నదమ్ములను గౌరవించేది రాముడి ద్వారానే తెలుసుకుంటాం. ప్రజల యొక్క సంక్షేమం, అభివృద్ధే ధ్యేయంగా పరిపాలన చేయాలనే విషయాన్ని రాముడి ద్వారానే తెలుసుకుంటాం. ఇటువంటి రాముడి గురించి మీరు వచ్చి తాతకి దగ్గులు చెప్పినట్టుగా దగ్గు నేర్పటం. తాత ముసలోడు అయిన తర్వాత దగ్గుతూనే ఉంటాడు. ఆయన దగ్గు ఎట్ట దగ్గాలో మనవడు నేర్పితే ఎట్టుంటుందో రామాయణం గురించి, రాముని గురించి, రామాలయాన్ని గురించి బీజేపీ వాళ్ళు చెప్తే ఆ రకంగా ఉంటుంది. మీరు ఒక్క మాటలో చెప్పాలంటే హిందూ మతానికి తీరని నష్టాన్ని కలిగిస్తున్నారు. మీరు హిందువుల్ని ఇతర మతాల వాళ్ళతో కలిసిమెలిసి జీవించే విధానాన్ని దెబ్బతీసి కొట్లాట జరిగే విధంగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో అని పెట్టి భారత్ తోడో అనేటటువంటి బీజేపీ విధానానికి వ్యతిరేకంగా ఆయన చెప్పినట్టుగా భారతదేశంలో ప్రజలు కలిసిమెలిసి ఉంటున్నారు. భారతదేశంలోనే కాకుండా మన హిందూ మతం యొక్క మూల సూత్రం ఏంటి? వసుదైక కుటుంబం, ప్రపంచం అంతా ఒకటే కుటుంబం అనేది హిందూ మతం చెప్పినటువంటి మూల సూత్రం. అంతేకాకుండా సర్వే జనో సుఖినో భవంతు, సర్వే జనో సుఖినో భవంతు అంటే ఒక్క హిందూ మతంలో ఉన్న ప్రజలే కాదు, ప్రజలనేటటువంటి వాళ్ళు హిందువులైనా, ముస్లింలైనా, క్రిస్టియన్స్ అయినా, సిక్కులైనా, ఇంకా ఏ మతం వాళ్ళైనా మనుషులు అనేటటువంటి వాళ్ళందరూ సుఖంగా ఉండాలని భగవంతుణ్ణి కోరుకునేటటువంటి మతం ఏదైనా ఉందంటే హిందూ మతం. సర్వే సుఖినో భవంతుతో పాటు ఓం శాంతి, ఎక్కడైనా ఎక్కడికి పోయినా ఏ కార్యక్రమాన్ని మొదలుపెట్టేటప్పుడైనా హిందూ మత పెద్దలనే చెప్పేది ఏంటి? ఓం శాంతి, సర్వే జనో సుఖినో భవంతు. అదే రకంగా ప్రపంచం అంతా ఒకటే అనేటటువంటి ఈ మూడు మూల సూత్రాలు హిందూ మతానికి మూల సూత్రాలు. ఈ మూల సూత్రాలకు వ్యతిరేకంగా ఇవాళ బీజేపీ పార్టీ పనిచేస్తుంది. అందువలనే హిందూ మత మూల సూత్రాలకు వ్యతిరేకంగా ఈ బీజేపీ నాయకులు పనిచేస్తున్నారు. మన సంస్కృతిని దెబ్బతీస్తున్నారు, మన జీవన జీవన విధానాన్ని దెబ్బతీస్తున్నారు, మన దేశంలో ఉన్న శాంతిని దెబ్బతీస్తున్నారు.
అందువల్ల నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా ఎవరైనా హిందూ మతానికి నష్టం చేస్తున్నారు అంటే అది బీజేపీ పార్టీ అనేది గుర్తించాలని చెప్తూ, ఈ బీజేపీ, బీఆర్ఎస్, బీఎస్పీ ఈ ముగ్గురు కూడా ఒక అవగాహనతోనే కాంగ్రెస్ పార్టీకి పదిహేడుకు పదిహేడు సీట్లు వస్తాయనే భయంతోనే మాకు ఒక సీటు మీకు ఒక సీటు ఎక్కడో ఒక దగ్గర మన యొక్క అస్తిత్వం తెలంగాణలో కనపడాలనే ఉద్దేశంతోనే ఇవాళ బీఆర్ఎస్ బీఎస్పీ ఏకమైన ఇక్కడ అభ్యర్థులు లేని పరిస్థితుల్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీలో ఉన్న సిట్టింగ్ ఎంపీలంతా వెంటనే బీజేపీలోకి ఒక అవగాహనతోనే వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మన దగ్గర నిలబడ్డా గెలిచేటట్టు లేదు, మీరు బీజేపీ పోండి, మీ ద్వారా మేము బీజేపీకి సపోర్ట్ చేస్తాం అంటే బీజేపీకి బీఆర్ఎస్కి ఒక అవగాహన ఉందని ఇంతకుముందు చెప్పింది ఇంకో రకంగా ఇప్పుడు బయటపడుతుంది. జరుగుతున్న పరిమాణ పరిణామాలన్నింటినీ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితి ముఖ చిత్రం. తెలంగాణలో తెలంగాణలో ఉన్న రాజకీయ ముఖ చిత్రాన్ని మనం మామూలుగా ప్రజల ముందు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎన్నికల ముందు చెప్పడం జరుగుతుంది. ఇంకా రాజుగారు ఏమన్నా మాట్లాడేది ఉందా?
ఏంటి సార్, అంటే ఎంపీ అభ్యర్థుల ఎంపిక ఫైనల్ దశకు వచ్చిందా ఏంది? మీరు ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
రాజకీయంగా జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ, దానికి ఒక ఎన్నికల ప్రక్రియ ఉంటుంది. ముందు election election committee, Pradesh election committee కూర్చున్నారు. వచ్చిన అప్లికేషన్లన్నింటినీ కొంతవరకు స్క్రీన్ చేశారు. దాని తర్వాత స్క్రీనింగ్ కమిటీ వచ్చింది, వాళ్ళు రెండుసార్లు కూర్చొని దాంట్లో కొంతమందిని స్క్రీనింగ్ చేశారు. దాని తర్వాత మళ్ళీ ఒకసారి స్క్రీనింగ్ చేసి సిఈసికి పంపిస్తారు. సిఈసిలో ఫైనల్గా లిస్టు వస్తుంది. అందులో ఎన్నికల దాంట్లో నా విషయానికి వచ్చినప్పుడు నేను నాగర్ కర్నూలు పార్లమెంట్లో పార్లమెంటుగా పోటీ చేస్తాననే ఉద్దేశంతోనే నాకు అంతకుముందు ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక ప్రతినిధి ఈ ఈ పదవి పార్లమెంట్ సీటుకు అడ్డుగా వస్తుందని కొంతమంది మాట్లాడటం వల్ల దానికి నేను రిజైన్ చేసి ముఖ్యమంత్రి గారి దగ్గర లెటర్ ఇవ్వటం జరిగింది. ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరిగింది. ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఉన్నారు, నాగర్ కర్నూలు పార్లమెంట్ సీట్లో మల్లు రవి క్లియర్గా అభ్యర్థిగా ఉంటాడని తెలియజేయటం జరిగింది. మరి ఈ ప్రక్రియ జరగాలి కాబట్టి జరిగిన తర్వాత నూటికి నూరు పాళ్ళు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుంది అనుకుంటాను. ఇవ్వకుండా ఉండటానికి ఒక్క కారణం కనపడటం లేదు. ఎందుకనంటే నేను నైంటీ వన్ నుంచి ఎంపీగా ఉన్నాను కాంగ్రెస్ పార్టీలో, నైంటీ ఎయిట్లో ఎంపీ అయ్యాను.
మళ్ళీ ఎమ్మెల్యే అయ్యాను. M P, M L A, ex M P, ex M L A, general secretary, vice president, senior vice president, ఏ పదవిలో ఉన్నా కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేశాను. నిన్న మొన్న సరే ఉన్నటువంటి పది సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని రావడానికి నా వంతు కృషి నిరంతరం చేస్తూ, అంత ముందు ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్గా ఆయనతోని, రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఆయనతోని కలిసి పనిచేశాను. మరి అనుకున్నట్టుగానే ప్రభుత్వంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇప్పుడు పార్లమెంటులో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి నేను పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తానని చెప్పాను. దానికి అందరూ అనుకూలంగా ఉన్నారు. తప్పనిసరిగా ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత టికెట్ వస్తుంది. ముఖ్యంగా నాగర్ కర్నూలులో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ టికెట్ గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. పూర్తి స్థాయిలో నమ్మకం కలిగే విధంగానే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నాకు మాట చెప్పారనే విషయాన్ని కార్యకర్తలకి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
మీ పార్టీలో ఒక చర్చ జరుగుతుంది, అంటే మాల మాదిగ ఈక్వేషన్ వల్ల మల్లు రవికి అది రాకపోవచ్చు, ఎందుకంటే మాదిగలకు రెండు సీట్లు ఇవ్వాలి, మాలకు ఒకటి అన్నట్టుగా ప్రతిపాదన నడుస్తుంది అనేది.
కాంగ్రెస్ పార్టీలో సీట్ ఇచ్చేటప్పుడు అన్ని కోణాల నుంచి ఆలోచిస్తారు. మీరు చెప్పినటువంటిది కూడా ఒక కోణం. ఆ కోణాలన్నీ ఆలోచించిన తర్వాతనే నన్ను పార్లమెంటు సభ్యుడిగా అభ్యర్థిగా చేస్తానని చెప్పారు. రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో సర్వేలన్నింటిలో కూడా ఇప్పటి వరకు వచ్చినటువంటి సర్వేలు అన్నింటిలో మల్లు రవి ముందు స్థానంలో ఉన్నామని నాకు చెప్పడం జరిగింది. దానివల్లనే నాకే వస్తుందనేటటువంటి పూర్తి నమ్మకంతో నేను చెప్పాను. నేను ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికీ అనుకూలం కాదు. నేను ఎవరికైనా అనుకూలమైతే కాంగ్రెస్ పార్టీకి, రెండోసారి అనుకూలమైతే కాంగ్రెస్ పార్టీకి, మూడోసారి అనుకూలమైన కాంగ్రెస్ పార్టీకి. అందువల్ల మూడు సార్లు కాంగ్రెస్ పార్టీకే నాకు ఇక్కడ ఇప్పుడు నా స్థాయి ఏ ఏ ఏ పరిస్థితిని దాదాపు నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా గుర్తింపబడ్డ నాయకుడిగా ఉన్నాను కాబట్టి నాకు ఫలానా క్యాస్టులో వాళ్ళు వెయ్యరు, ఫలానా కాస్ట్ వాళ్ళు వేస్తారు అనేది కాదు, అన్ని కాస్టుల్లో ఉన్న వాళ్ళు ఓట్లు వేస్తారు అనేదే కాకుండా ఇంకొకటి చెప్పటానికి ఎందుకు సాహసిస్తున్నానంటే ఇతర పార్టీలు అంటే ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీలో ఉన్న పార్టీల్లో వాళ్ళు కూడా మల్లు రవి అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే మేము మీకు సపోర్ట్ చేస్తూ మేము బయటకు వస్తామని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
మీరు రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, ఆయన పీసీసీ అయినప్పటి నుంచి ఆయనతోనే వెంట ఉన్నారు. కానీ ఇలాంటి సమయంలో మల్లు రవి అభ్యర్థిత్వాన్ని ఆ, స్పష్టంగా చెప్పడానికి ఎందుకు వెనకాడుతున్నారు అని?
నేను నేను మీకు మీకు ఒకటే చెప్ మల్లు మల్లు రవి గారి అభ్యర్థిత్వం గురించి ముఖ్యమంత్రి గారే స్పష్టంగా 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 చెప్పారు. అదే నేను చెప్తున్నాను. కాకపోతే ప్రొసీజర్ ఉంది, ఆ ప్రొసీజర్ ప్రకారం పని ఏది పిఈసి, స్క్రీనింగ్ కమిటీ, సిఈసి వాటి ద్వారా అయి అవుతుంది.
అంతేగాని దాంట్లో ఇంకా వేరే అనుమానానికి తావేలేదు. ఓకే.